శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే పంతొమ్మిది ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు అప్పుల బాధ నుండి కొంతవరకు బయటపడతారు. శుభయోగం ఉంది. అనుకున్న విజయం లభిస్తుంది. పరిపూర్ణమైన మనసుతో పనులు ప్రారంభించండి. వ్యాపారంలో లాభాల బాట పడతారు. ఆరోగ్యానికి లోటుండదు. కుటుంబ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. అశ్విని భరణి నక్షత్రాల వారికి సమయం అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపారాల్లో పెట్టుబడులు పెంచడానికి ఇది అనుకూలమైన సమయం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవటం మంచిది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండటం ఉత్తమం. ఆర్థిక విషయాల్లో ఎవరినీ నమ్మొద్దు. ఆగిపోయిన పనులు పూర్తి చేసుకుంటారు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. శుభలాభం ఉంది. ప్రయత్నానికి రెట్టింపు ఫలితం వస్తుంది. దైవబలం రక్షిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. కొందరు ఇబ్బంది పెట్టాలని చూసినా పెద్ద సమస్యలేమీ రావు. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్త వహించండి. కొత్త ప్రణాళికలు అమలు చేసే అవకాశం ఉంది. యువత ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని పొందుతారు. వృద్ధులకు ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. రుణం ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొత్త పనులు కలిసొస్తాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండటం మంచిది. ఒత్తిడికి అవకాశాలుండొచ్చు. అపరిచితుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: గణపతి స్తోత్రాలు పఠించండి. శుభ ఫలితాలు పొందుతారు. మొత్తంగా ఈ రాశి వారికి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.